రాష్ట్రంలో నామినేటెడ్ పోస్టుల భర్తీకి రంగం సిద్ధమైంది. చాన్నాళ్ల నుంచి ఎదురు చూస్తున్న ఆశావహులు తమ ప్రయత్నాల్లో తలమునకలయ్యారు. పది ఉమ్మడి జిల్లాల పరిధిలోని డీసీసీ అధ్యక్షులు, పార్టీ ముఖ్యనేతలతో ఏఐసీసీ రాష్ట్ర ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్ సమీక్షలు జరిపారు. రేపటి నుంచి ఆగస్టు ఆరు వరకు ఆరు అసెంబ్లీ నియోజకవర్గాల పరిధిలో పాదయాత్ర, శ్రమదాన కార్యక్రమాలకు శ్రీకారం చుట్టనున్నారు.
స్థానిక సంస్థల ఎన్నికలు సమీపిస్తున్నందున పార్టీ బలోపేతంపై కాంగ్రెస్ నాయకత్వం దృష్టి సారించింది. ఈ మేరకు ఎన్నాళ్ల నుంచో ఊరిస్తున్న నామినేటెడ్ పోస్టుల భర్తీ ప్రక్రియను వేగవంతం చేసింది. అర్హుల పేరుతో ముఖ్యమంత్రికి జాబితా ఇస్తామన్న పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ త్వరలోనే పోస్టులు భర్తీ చేస్తామని తెలిపారు. రానున్న స్థానిక సంస్థల ఎన్నికల్లో అందరూ కలసికట్టుగా పనిచేయాలని డీసీసీ అధ్యక్షులు, పార్టీ ముఖ్యనేతల సమావేశంలో ఏఐసీసీ రాష్ట్ర ఇన్ఛార్జ్ మీనాక్షి సూచించారు. నామినేటెడ్ పదవుల్లో అరవై శాతం యాభై ఏళ్లలోపు వారికి కేటాయిస్తామని, సామాజిక వర్గాల వారీగా న్యాయం చేస్తామన్నారు. ఈ నెల ముప్పై ఒకటి నుంచి ఆగస్టు ఆరు వరకు ఆరు అసెంబ్లీ నియోజకవర్గాల్లో పాదయాత్ర, శ్రమదానం కార్యక్రమాలు నిర్వహించాలని నిర్ణయించారు. మీనాక్షి నటరాజన్ పాదయాత్ర చేసేలా పీసీసీ నాయకత్వం తీర్మానించింది. పరిగి నుంచి ప్రారంభమై వర్ధన్నపేట వరకు కొనసాగించేలా ప్రణాళికలు సిద్ధం చేశారు. ప్రజాపాలనలో భాగంగా చేస్తున్న అభివృద్ధి, సంక్షేమ కార్యక్రమాల్ని ప్రజల్లోకి విస్తృతంగా తీసుకెళ్లడం, పార్టీని సంస్థాగతంగా మరింత పటిష్టం చేయడానికే పాదయాత్ర, శ్రమదానం కార్యక్రమాలు చేపడుతున్నట్లు పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ తెలిపారు. కార్యకర్తలు, పార్టీ శ్రేణులు, ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొని పాదయాత్రను విజయవంతం చేయాలని కోరారు. మెదక్ జిల్లా ఆందోల్లో జరిగే మీనాక్షి నటరాజన్ పాదయాత్రను విజయవంతం చేయాలని మంత్రి దామోదర రాజనరసింహ పార్టీ నాయకులకు సూచించారు.